హలో ఫ్రెండ్స్, నేను మీ Kranthi vlog maddu మరో కొత్త టాపిక్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వైజాగ్ బీచ్లో దిశ దివ్యాంగ్ ప్రోగ్రామ్ విశాఖ పోలీస్ వారు అయితే కండక్ట్ చేశారు. మన వైజాగ్ బీచ్లో దానికి యూట్యూబర్ స్టార్ హర్షసాయి దిశ దివ్యాంగ్ సురక్ష బ్రాండ్ అంబాసిడర్గా హర్షసాయి యూట్యూబర్ స్టార్ ఈ ప్రోగ్రాంకి అయితే వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది అని హర్షసాయి అన్నారు. ఎందుకంటే పేరులోనూ ఉంది, దిశ అంటే డైరెక్షన్ అండ్ దివ్యాంగు అంటే దివ్యాంగులు, సురక్ష అంటే రక్షణ కేర్. ఇది దివ్యాంగులకు రక్షణ కేర్ లాంటిది. దివ్యాంగులకు రక్షణ చూపిస్తూ డైరెక్షన్ చెప్పేదే ఈ ప్రోగ్రాం. భారతదేశంలో ఉన్న మూడు మూడు కోట్ల మంది దివ్యాంగులకు ఈ ప్రోగ్రాం ఒక ఊరటనిస్తుంది. ఈవెన్ మన మన ఇబ్బంది చెప్పుకోవడానికి కన్వెంట్ లేని ఈ రోజులలో నోరు లేని వాళ్ళు వాళ్ళ వాళ్ళ భావాన్ని వల్ల వాళ్ళ ఇబ్బంది చెప్పుకోవడానికి కన్వెన్స్ ఉండదు అండ్ వాళ్ళు చెప్పేది అర్థం చేసుకోవడం కూడా కష్టమవుతుంది. So Vizag commissioner of police దివ్యాంగుల వల్ల ప్రాబ్లం కన్వెంట్గా చెప్పుకునే విధంగా వైజాగ్ సిపి గారు దీన్ని క్రియేట్ చేశారు. ఏ ఇబ్బంది లేకుండా ఎంత మంచి ప్రోగ్రామ్ని ప్రారంభించటం, నేను దానిలో ఒక భాగం అవ్వటం వెరీ వెరీ హ్యాపీ అని హర్షసాయి చెప్పారు. దీనికి ప్రారంభించడానికి కారణం ఏంటో వైజాగ్ కమిషనర్ ఆఫ్ పోలీస్ తన మాటల్లో చెప్తారు, వినండి.
As I told you earlier also, నేను మెడికల్ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇంటర్న్షిప్ టైంలో ఒక అమ్మాయి డెఫ్ అండ్ డమ్ అండి. ఆవిడ కేస్ షీట్ పట్టుకొని వచ్చేసి నా ముందు నిలబడి అట్లానే ఉంది, అట్లా ఇట్లా చూస్తూ ఉంది. So I was lunch time అది. సో అడుగుతూ ఉంటే పేరేంటి పేరేంటి చెప్పండి, ఏమి ప్రాబ్లం ఏంటి, సమస్య ఏంటి అని చెప్తే ఆవిడ ఏమీ రిప్లై ఇవ్వకుండా అటు ఇటు చూస్తూ ఉంది. మా ఫ్రెండ్స్ కొలీగ్స్ అందరు కూడా లంచ్ టైంకి వచ్చేసారు ఆ టైంలో. So I felt irritated and said తర్వాత రా అని చెప్పేసి వదిలేదు. దాని వెంటనే హెడ్ నర్స్ ఉంటుంది అక్కడ, మా ప్రతి వార్డ్లో హెడ్ నర్స్ ఉంటుంది. ఆవిడ పరిగెత్తుకొని వచ్చేసి ఆ విధంగా చెప్పింది, సార్ మీరు చదవలేదా? అక్కడ స్పష్టంగా రాసి ఉంది, she hard of hearing అని చెప్పి రాసి ఉంది, కాంట్ you read అని చెప్పేసి. షీ పెద్ద హెడ్ నర్స్. అది ఒక నాకు మనసులో ఉండిపోయింది. I felt very bad that day. And police department వచ్చిన తర్వాత then I was just thinking on these lines and wanted to extend something for the disabled people, specially hearing impaired. So అవకాశం కలిగి కలిగింది, థాట్ కలిగింది and like minded good people కలి కలిశారు. So I'm very happy to launch this program as Disha Divyang Suraksha program. Thank you, thank you.
So friends, video నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ కామెంట్స్ ప్లీజ్.